చిత్ర పెంపుడు తల్లిదండ్రులను వార్డెన్ రోడ్డు మీద చూసి ఆశ్రమానికి తీసుకుని వస్తుంది. ఇక ఆ తర్వాత రాథోడ్కి ఫోన్ చేసి చిత్ర తల్లిదండ్రులు ఇప్పుడు నాతోనే ఉన్నారని చెప్పడంతో రాథోడ్ అమర్కి చెప్పడంతో అమర్ వాళ్ళని కలవడం కోసం అని చెప్పి ఆశ్రమానికి వస్తాడు. నేను చెప్పింది ఈసారి గురించే అని చెప్పి వార్డెన్ చిత్ర పెంపుడు తల్లిదండ్రులకు అమర్ని చూపిస్తూ ఉంటుంది. నమస్కారం అండి అని చెప్పి వాళ్ళు అమర్కి నమస్కారం పెడుతూ ఉంటారు. చిత్ర గురించి మీకు ఏ నిజాలు తెలుసో అవన్నీ కూడా ఈ సార్కి చెప్పండి అని వార్డెన్ అంటూ ఉంటుంది. ఇక దాంతో వాళ్ళు అమర్కి చిత్ర గురించి అన్ని నిజాలు చెప్తూ, బాబు ఆ చిత్ర అసలు మంచిదే కాదు బాబు, ఈరోజు మేము మంచినీళ్ళు కూడా తాగలేని పరిస్థితుల్లో ఉన్నామంటే దానికి కారణం అదే అని చెప్పి చిత్ర గురించి మొత్తం కూడా వాళ్ళు అమర్కి చెబుతూ ఉంటారు. మరో పక్క చిత్ర కంగారుగా ఆటోలో బయలుదేరి ఆశ్రమానికి వస్తూ ఉంటుంది. ఇక వాళ్ళు అన్ని నిజాలు అమర్కి చెప్పిన తర్వాత అమర్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఇక వెంటనే వినోద్కి చెబుతాడు. వినోద్కి ఫోన్ చేసి చిత్ర నిజ స్వరూపం వినోద్కి తెలియజేస్తూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.